లేదు. మరోవైపు అధికారం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను ఏ విధంగా క్యాష్ చేసుకోవాలనుకున్నటువంటి సందర్భంగా ఇప్పుడు kavitha ఒక పెద్ద సవాలుగా మారుతుంది బీఆర్ఎస్ పార్టీకి. సో ఇటువంటి సందర్భాల్లో kavithaను ఏం చేయాలి అనేది పెద్ద ఎత్తున మీమాంస కొనసాగుతోంది. మరోవైపు క్యాడర్లో ఒక రకమైనటువంటి టెన్షన్ నెలకొన్నటువంటి నేపథ్యం. సో ఇటువంటి సందర్భాల్లో ఆమె ఇప్పుడు వరుసగా గతంలో KCRను కొంత పాజిటివ్స్ నెగిటివ్స్ లేఖ రూపంలో బయటపెట్టి లేఖాస్త్రం సంధించినటువంటి kavitha ఇప్పుడు తాజాగా పరోక్షంగా అన్న KTRని టార్గెట్ చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఆమె తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతుంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశం కూడా మారుతుంది. సో తాజాగా kavitha వ్యాఖ్యలను బట్టి చూస్తే ఖచ్చితంగా ఆమెకు show cause notice BRS party ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే చర్చ కూడా వినిపిస్తోంది. సో ఇటువంటి సందర్భాల్లో kavitha ఖచ్చితంగా షోకాజ్ నోటీసులు ఇవ్వాలా, ఇచ్చే అవకాశం ఉందా, మరి kavitha ఎందుకు స్పీడ్ పెంచుతున్నారు, ఇవన్నిటి మీద మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మొత్తం ఇన్డెప్త్గా చూసే ముందు అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు kavitha బీఆర్ఎస్ పార్టీలో కొత్త పార్టీ పెడతారనే ఊహాగానాల నేపథ్యంలో ఒక రకంగా చెప్పాలంటే mlc kavitha జోరు పెంచుతూ ఉన్నారు. గత 2 రోజులుగా ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారనే ఒక ప్రధానమైనటువంటి చర్చ జరుగుతోంది. మరోవైపు తాజాగా ఇవాళ కూడా ప్రముఖ దినపత్రికలో ఆమె 6 ఎమ్మెల్యేలు తెస్తే మంత్రి పదవి ఇస్తారా అంటూ కూడా ఒక ప్రపోజల్ కాంగ్రెస్ పార్టీ ముందు పెట్టినట్టుగా కూడా ఒక బ్యానర్ ఐటమ్ ప్రచురితమైనటువంటి నేపథ్యంలో దాన్ని kavitha ఆల్రెడీ ఉదయాన్నే ఫేక్ న్యూస్ అంటూ కూడా కొట్టిపారేసింది, ఫేక్ అంటూ కూడా ఖండించుకుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఉదయాన్నే జర్నలిస్టులతో చిట్చాట్ చేసింది. ఇప్పుడు బీఆర్ఎస్ అగ్రనేతలే టార్గెట్గా ఆమె విమర్శాస్త్రాలు సంధిస్తున్నారు. తాజాగా kavitha చిట్చాట్లో మీడియాతో మాట్లాడుతూ కూడా దేశం బయట సోషల్ మీడియా, మొబైల్ ఫోన్లు పెట్టుకుని తనపైన కొందరు కుట్రలు చేస్తున్నారంటూ కూడా ఆమె ఆరోపిస్తున్నారు. అంటే ఇది పరోక్షంగా ఖచ్చితంగా KTRని ఉద్దేశించే kavitha చేసినటువంటి వ్యాఖ్యలుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ పదే పదే సోషల్ మీడియా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసి దుబాయ్, అమెరికా నుంచి కూడా కొంత సోషల్ మీడియా హ్యాండిల్స్ కావాలనే కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేస్తున్నాయి అంటూ కూడా KTR టీమ్స్ చేస్తున్నాయి అంటూ కూడా గతంలో అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసేటువంటి విమర్శ. దాన్ని కొంత ఇవాళ ఆ వ్యాఖ్యలను బలం చేకూరే విధంగా ఇవాళ కొంత kavitha చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇప్పుడు ఆ తెలివితేటలు ఏదైతే ఆమె పైన చేస్తున్నటువంటి కుట్రలను ఆరోపిస్తూనే ఆమె ఈ తెలివితేటలు ప్రతిపక్షాలపై చూపించండి, నాపై కాదంటూ కూడా ఆమె ఇవాళ KTRకి హితవు పలుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే నాకు నీతులు చెప్తున్నటువంటి వాళ్ళంతా నీళ్ళ వివాదంపై మాట్లాడితే బాగుంటుందనేది ఆమె ధ్వజమెత్తినటువంటి పరిస్థితి. అంటే ట్విట్టర్లో ట్వీట్లు చేస్తే సరిపోదని క్షేత్రస్థాయిలో వెళ్ళి ఉద్యమాలు చేయాలనే అవసరం ఉందనేది కూడా ఇప్పుడు KTRను ఉద్దేశించి ఆమె స్ట్రైట్గా కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పటికే ట్విట్టర్ టిల్లుగా కూడా తెలంగాణ రాజకీయాల్లో KTRకి ఒక పేరు ఉంది. ఇప్పుడు ఆమె కూడా అదే విషయాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఆడబిడ్డ మీద పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడిస్తే ఏమి రాదని, తాను అసలే మంచిదాన్ని కాదనేది ఆమె చెప్పుకొచ్చారు. మరోవైపు నేను నోరు విప్పితే తట్టుకోలేరని ఆమె ఏకంగా వార్నింగ్ ఇస్తున్నారు కేటీఆర్కి. సో ఇప్పుడు కేసీఆర్ని నడిపేంత పెద్దోళ్ళ మీరంతా అంటూ కూడా kavitha ఒక రకంగా ఇప్పుడు ఫైర్ అవుతూ ఉన్నారు. ఇక పార్టీ సోషల్ మీడియా తనను టార్గెట్ చేసిందని, తప్పుడు వార్తలు రాస్తే కూడా పార్టీ ఎందుకు ఖండించడం లేదనేది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ప్రశ్న సంధిస్తున్నారు kavitha. మరి తన డిమాండ్ ఒకటేనని, లేక ఎవరు లీక్ చేశారో ఖచ్చితంగా చెప్పి తీరాలని అంటున్నారు kavitha. మరి కేసీఆర్కు నోటీసులు ఇస్తే ఎందుకు నిరసన చేయడం లేదని, అదే మరో నేతకు నోటీస్ ఇస్తే ఎందుకు హంగామా చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే kavitha చేసినటువంటి వ్యాఖ్యల్ని కనుక మనం ఇన్డెప్త్గా అనాలిసిస్ చేస్తే, గతంలో కేటీఆర్కు ఈ కార్ రేస్ స్కామ్లో నోటీసులు ఇచ్చినప్పుడు పెద్ద ఎత్తున హంగామా సృష్టించి పెద్ద ఎత్తున నిరసనలు తెలిపినటువంటి BRS party cadre, BRS party leadership ఇవాళ కాళేశ్వరం అంశంలో హరీష్ రావుకు కేటీఆర్కి నోటీసులు ఇస్తే ఎందుకు దీని మీద బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున దాన్ని ఫోకస్ చేయట్లేదు, మరోవైపు కేసీఆర్ని ఒంటరి చేస్తున్నట్టుగా ఇప్పుడు ఏమీ చేయట్లేదు అనేది ఆమె చెప్పాల్సినటువంటి విషయం. సో ఇప్పుడు ఆమె తీవ్రమైనటువంటి ఆగ్రహం బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం వ్యక్తం చేస్తోంది. మరోవైపు ఆమె గతం నుంచి కూడా, అంటే మొదట్లో ఏదైతే ఆమె మీద కుట్రలు చేసే అని స్టాండ్ ఉందో అదే స్టాండ్ ఇవాటికి కూడా కంటిన్యూ అవుతుంది. మరోవైపు నేను చిల్లర రాజకీయాలు చేయననే అనేదాన్ని కూడా ఆమె చెప్తూనే హుందాగా ఉండే వ్యక్తిని అనేది కూడా ఆమె చెప్పదలుచుకున్నారు. సో ఇప్పుడు ఆమె ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీతో తాడో పేడో తేల్చుకోవాలని డిసైడ్ అయిపోయారు. బీఆర్ఎస్ పార్టీని ఎలాగైనా బీజేపీలో విలీనం చేసే కుట్ర జరుగుతుందంటూ కూడా ఇవాళ తాజాగా మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళ కేసులు కానీ ఇంకోటి కానీ మరొకటి కానీ తప్పించుకునేందుకు ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం అయిపోతుందనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. కానీ బీజేపీలోకి బీఆర్ఎస్ విలీన ప్రక్రియ లేకుండా ఇటువంటి చర్చలు ఇదంతా కూడా ఇంటర్నల్గా బీఆర్ఎస్ పార్టీలో టాక్స్ నడిచాయి కాబట్టి వాళ్ళ kavitha బయట పెడుతుంది. ఆమె గతంలో నేను జైల్లో ఉన్నప్పుడే ఈ వ్యాఖ్యలు చేశానని చెప్పుకొచ్చినప్పటికీ స్పష్టంగా బీఆర్ఎస్ లేకి కొంత అంటే బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం చేసే ప్రక్రియ గురించి చర్చలు బీఆర్ఎస్ పార్టీలో నడిచినట్లుగా స్పష్టంగా మనకు ఈ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. అంటే ఇప్పుడు గతంలో kavitha వాళ్ళ తండ్రి కేసీఆర్కు లేఖ రాసిన సందర్భంగా కూడా బీజేపీని ఎందుకు టార్గెట్ చేయట్లేదు, నేనే ప్రధానంగా మొదటి విక్టిమ్ని అంటూ కూడా kavitha చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఆ లేఖలో సారాంశంగా మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు కూడా ఆమె పదే పదే బీజేపీలోకి బీఆర్ఎస్ విలీన ప్రక్రియను అడ్డుకుంటుంది. అంటే ఇది ఒక కుట్రపూరితంగా జరుగుతోంది అనేది kavitha చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. అంటే ఇప్పుడు ఆమె kavitha లేఖ రాయటాన్ని ఖచ్చితంగా లేఖ ఎవరు లీక్ చేశారో కూడా స్పష్టంగా చెప్పాలనేది ఆమె ప్రధాన డిమాండ్గా కనిపిస్తుంది. అంటే లీక్ ఎట్లా అయ్యింది, నేను మా నాన్నకు లేఖ రాస్తే అది ఎట్లా లీక్ అయింది, పోనీ మా నాన్నకు లేఖ రాస్తే తప్పేంటి అనేది ఇప్పుడు kavitha సంధిస్తున్నటువంటి ప్రశ్న. నేను మా నాన్నకు లేఖ రాస్తే నీకు నొప్పేంటి రాబోయ్ అని ఆమె డైరెక్ట్గా అంటుంది. అంటే ఖచ్చితంగా ఎవరు లీక్ చేశారు అనేది ఇండైరెక్ట్గా చెప్పదలుచుకుంది kavitha. ఇప్పుడు ఖచ్చితంగా కేటీఆర్ని టార్గెట్ చేసే kavitha ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పైన ఖచ్చితంగా పార్టీ mlc kavitha సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రశ్నలన్నీ కేటీఆర్కే సంధిస్తున్నారు. ఇంటి ఆడబిడ్డ ఎటు పడితే అటు మాట్లాడితే సరికాదని కేటీఆర్కి ఆమె హితవు పలుకుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆడబిడ్డ అనే సెంటిమెంట్ కూడా తెర మీద తీసుకొచ్చారు. తాజాగా ఆమె చిట్చాట్లో మాట్లాడుతూ తనకు నీతులు చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ ప్రయోజనాలపై దృష్టి పెట్టాలనే అంశాన్ని ఆమె తెర మీదకి తీసుకొచ్చారు. అంటే kcr నీడలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు తనపై ప్రతాపం చూపిస్తున్నారని కూడా ఆమె మండిపడ్డారు. అంటే రీసెంట్గా ఎవరైతే kcr కి సంబంధించినటువంటి దూతలు ఆమె దగ్గరికి రాయబారానికి వెళ్ళారో వాళ్ళని ఉద్దేశించి కూడా ఇప్పుడు ఆమె టార్గెట్ చేయదలుచుకున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఈమెకు సర్ది చెప్పి ఈమెకు నీతులు చెప్పడం కాదు, ముందు మీరు చదువుకోండి, మీరు చక్కగా ఉండండి అని ఆమె బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, ఆ బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వానికి చెప్తోంది. దమ్ముంటే kcr కి నోటీసులు ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అయినా బీజేపీపై మీ ప్రతాపం చూపించాలంటూ ఈ సందర్భంగా ఆమె పార్టీ నేతలకు ఆమె సవాల్ విసిరారు. తాను అసలే మంచిదాన్ని కాదని, తాను నోరు విప్పితే తట్టుకోలేరంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఉద్యమాలు చేయకుండా ట్విట్టర్లో కేవలం మెసేజ్లు పెడితే సరిపోతాయా అనే అంశాన్ని ఇవాళ KTRని సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే తనను రేవంత్ రెడ్డి కోవర్ట్ అంటాం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆమె ప్రశ్న. పెయిడ్ ఆర్టిస్టులతో తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ నేతలపైన kavitha తీవ్ర స్థాయిలో అసహనం, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే బీజేపీకి బీఆర్ఎస్ను అప్పగించే ప్రయత్నం జరుగుతోందనేది ఆమె అభిప్రాయంగా స్పష్టంగా కనిపిస్తుంది. తనను కాంగ్రెస్ కోవర్ట్ అంటున్నారని, మరి బీజేపీలోకి అంటే బీఆర్ఎస్లో బీజేపీ కోవర్ట్లు ఉన్నారనుకోవాలా అన్న సందేహం కూడా ఆమె వ్యక్తం చేస్తున్నారు. అంటే తాను జైల్లో ఉన్నప్పుడే బీజేపీలో బీఆర్ఎస్ని కలపొద్దని kcrను కోరానని ఆమె ఆ సందర్భంగా గుర్తు చేస్తారు. అంటే ఆ రోజే ఆమె ఆ విషయం kcrకి చెప్పింది అంటే ఖచ్చితంగా ఆమె సెన్స్ చేసింది, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం జరిగే ప్రక్రియకు ఏదో కొంత సెన్స్ చేసినట్టు కనిపిస్తుంది. మరి తొందరపాటు నిర్ణయం వద్దని జైల్లో ఉన్నప్పుడే kcrకు సూచించానని, 6 నెలలు కాదు సంవత్సరాలైనా కూడా జైల్లో ఉంటానని kcrకు తాను స్పష్టం చేసినట్టుగా kavitha ఈ సందర్భంగా ఆమె చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే kavitha ఎంత ధైర్యంగా కొంత ఆ జైలు జీవితం గడిపారనేది ఈ మాటలు బట్టి అర్థమవుతుంది. సో ఇప్పుడు బీజేపీ నేతలకు చెందినటువంటి హాస్పిటల్స్ ప్రారంభోత్సవాలకు వెళ్ళింది ఎవరో అందరికీ తెలుసు అంటూ కూడా పార్టీలోని అగ్రనాయకులకు ఆమె పరోక్షంగా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు తన లేఖ లీక్ చేసింది ఎవరో తేల్చమంటే తనపై పడి ఏడుస్తున్నారు ఏంటంటూ కూడా ఆమె మండిపడుతూ ఉన్నారు. అంటే పదవులు కోరినట్లు తనపై పత్రికల్లో తప్పుడు వార్తలు రాయించొద్దు అనేది ఆమె డైరెక్ట్గా చెప్తున్నారు. మరి kcr లెక్క తాను చాలా తిక్కదాన్నని ఆమె మరొక్కసారి పునరుద్ఘాటిస్తున్నారు. మరి వెన్నుపోటు రాజకీయాలు తనకు రావని సూటిగా మాట్లాడదాన్ని మాత్రమే అని కుండబద్దలు కొట్టారు kavitha. మరి సామాజిక తెలంగాణ సాధన కోసం తాను పోరాడుతున్నానని, మరి మా వాళ్ళు కొందరు సోషల్ మీడియాలో మహాభారతం క్యారెక్టర్లు వేస్తున్నారంటూ కూడా వ్యంగ్యంగా ఆమె మాట్లాడుకొచ్చారు. వారు స్థాయికి మించి ఊహించుకుంటున్నారంటూ కూడా ఎద్దేవా చేశారు. మరి స్థాయికి మించి ఊహించుకుంటున్నారంటే ఖచ్చితంగా ktr ఉద్దేశించి పరోక్షంగా ఆమె చేసినటువంటి వ్యాఖ్యగానే మనం చూడాలి. సో ఇప్పుడు అయిందని కొందరు సక్సెస్ అంటే ఆ సభ ఎల్కతుర్తి సభ సక్సెస్ అయిందని తమ వల్లే అని కొందరు ఊహించుకుంటున్నారు. kcrను మోసేంత పెద్దవాళ్ళు అయిపోయామంత అని వారంతా కూడా భావిస్తున్నారనే ఆగ్రహాన్ని కూడా ఆమె వ్యక్తం చేశారు. సో ఇప్పుడు kcr ktr మధ్య ఏం జరుగుతోంది, మరోవైపు ktr ఊహల్లో విహరిస్తున్నాడు, ktr తనకు తాను ఎక్కువగా ఊహించుకుంటున్నాడు అనే అంశాన్ని kavitha ఇవాళ బట్టబయలు చేసినటువంటి పరిస్థితి. అంటే జైలుకి వెళ్ళేటప్పుడు పార్టీకి పదవికి రాజీనామా చేస్తానంటే kcr వద్దని కూడా ఇవాళ ఆమె గుర్తు చేసుకుంటూ వచ్చారు. మరి ఇవాళ ఎందుకు ఆమె మీద కుట్ర చేసి బయటికి పంపే ప్రయత్నం జరుగుతుంది? ఆ రోజు రిజైన్ చేస్తా అంటే వద్దని చెప్పి వారించినటువంటి kcr వద్దంటే తాను ఆ పదవిలో కొనసాగుతున్నారు. సొంత పార్టీలో ఎమ్మెల్యేలే నిజామాబాద్ ఎంపీగా తనను ఓడించారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అంటే ఆ రోజు నుంచే కుట్రలు మొదలయ్యే అంశాన్ని కూడా kavitha చెప్పదలుచుకున్నారు. అంటే సీఎంగా ఉండగా చంద్రబాబు తెలంగాణ ప్రాజెక్టులను అడ్డుకున్నారనేది ఆమె చేస్తున్నటువంటి వ్యాఖ్య. అంటే ఏపీ సీఎం చంద్రబాబు ఏం చెప్పినా కేంద్రం అడ్డుకోవడం లేదని ఒకంత అసహనాన్ని కూడా ఆమె వ్యక్తం చేస్తూనే ఇప్పటికీ గోదావరి నదీ జలాల పంపకం సరిగ్గా జరగలేదని, తెలంగాణకు అన్యాయం జరుగుతుందని, ఏపీ చేపట్టినటువంటి బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు తీరని నష్టం వాటిల్తోందని కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి బీఆర్ఎస్ అధినేత KCRకు కాళేశ్వరం ఏర్పాటు చేసినటువంటి కమిషన్ నోటీసులు ఇస్తే పార్టీ ఎందుకు సీరియస్గా తీసుకోదు, పార్టీ ఎందుకు కార్యాచరణ ప్లాన్ చేయట్లేదు, పార్టీ ఎందుకు KCRకి అండగా ఉండట్లేదు, KCRని ఎందుకు ఒంటరిగా చేస్తున్నారు అనేది kavitha ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు బనకచర్ల డ్యామ్ గురించి కూడా తాజాగా బీఆర్ఎస్ పార్టీ విషం చిమ్ముతున్నటువంటి నేపథ్యంలో దాన్ని తాజాగా మహానాడు వేదికగా చంద్రబాబు కూడా ఖండించారు. కానీ ఇవాళ kavitha మరొకసారి గోదావరి జలాల అంశాన్ని, బనకచర్లను కూడా మరొకసారి తెర మీద తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశంగా మారుస్తున్నారు. మరొకసారి ఇప్పుడు kavitha వ్యాఖ్యల ద్వారా రెండు రాష్ట్రాల మధ్య జల వివాదం జరిగే అవకాశాలు, జల వివాదం రేగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం మీద kavitha కలకలం రేగుతోంది. బీఆర్ఎస్ పార్టీలో kavitha పెద్ద ఎత్తున ఇవాళ లేఖాస్త్రం స్పందించడం, మరోవైపు KTRకి డైరెక్ట్గా టార్గెట్ చేసి ఇవాళ మాట్లాడడం, మరింత ఓపెన్ చేయడం, జరుగుతున్నటువంటి మ్యాటర్స్ అన్ని కూడా బహిర్గతం చేయడం, కుండబద్దలు కొట్టడం పెద్ద ఎత్తున ఇవాళ వివాదాస్పదంగా మారుతుంది. మరోవైపు ఆమె కాంగ్రెస్లోకి వెళ్తున్నారనే వార్తలను కూడా ఆమె ఖండిస్తున్నారు. మరోవైపు ఈ kavitha వ్యాఖ్యల్ని అధిష్టానం సీరియస్గా తీసుకున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఆమె ఖచ్చితంగా షోకాజ్ నోటీసులకు దారితీసే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా చర్చ జరుగుతుంది. మరి భవిష్యత్తులో kavitha అడుగులు ఏం చేయబోతున్నారు, ఎందుకంటే ఆమె పార్టీ పెట్టబోతున్న చర్చ జరుగుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో kavitha ఏం చేయబోతున్నారు? బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే సమస్యలపైన సతమతమవుతున్నటువంటి నేపథ్యంలో ఓవైపు అధికారం లేదు, మరోవైపు అధికారం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు, మరోవైపు కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను ఏ విధంగా క్యాష్ చేసుకోవాలనుకున్నటువంటి సందర్భంగా ఇప్పుడు kavitha ఒక పెద్ద సవాలుగా మారుతుంది బీఆర్ఎస్ పార్టీకి. సో ఇట్లాంటి సందర్భాల్లో kavithaను ఏం చేయాలి అనేది పెద్ద ఎత్తున మీమాంస కొనసాగుతోంది. మరోవైపు క్యాడర్లో ఒక రకమైనటువంటి టెన్షన్ నెలకొన్నటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆమె ఇప్పుడు వరుసగా గతంలో KCRను కొంత పాజిటివ్స్ నెగిటివ్స్ లేఖ రూపంలో బయటపెట్టి లేఖాస్త్రం సంధించినటువంటి kavitha ఇప్పుడు తాజాగా పరోక్షంగా అన్న KTRని టార్గెట్ చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఆమె తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతుంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశం కూడా మారుతుంది. సో తాజాగా kavitha వ్యాఖ్యలను బట్టి చూస్తే ఖచ్చితంగా ఆమెకు show cause notice BRS party ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే చర్చ కూడా వినిపిస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో kavitha ఖచ్చితంగా షోకాజ్ నోటీసులు ఇవ్వాలా, ఇచ్చే అవకాశం ఉందా, మరి kavitha ఎందుకు స్పీడ్ పెంచుతున్నారు, ఇవన్నిటి మీద మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మొత్తం ఇన్డెప్త్గా చూసే ముందు అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు kavitha బీఆర్ఎస్ పార్టీలో కొత్త పార్టీ పెడతారనే ఊహాగానాల నేపథ్యంలో ఒక రకంగా చెప్పాలంటే mlc kavitha జోరు పెంచుతూ ఉన్నారు. గత 2 రోజులుగా ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారనే ఒక ప్రధానమైనటువంటి చర్చ జరుగుతోంది. మరోవైపు తాజాగా ఇవాళ కూడా ప్రముఖ దినపత్రికలో ఆమె 6 ఎమ్మెల్యేలు తెస్తే మంత్రి పదవి ఇస్తారా అంటూ కూడా ఒక ప్రపోజల్ కాంగ్రెస్ పార్టీ ముందు పెట్టినట్టుగా కూడా ఒక బ్యానర్ ఐటమ్ ప్రచురితమైనటువంటి నేపథ్యంలో దాన్ని kavitha ఆల్రెడీ ఉదయాన్నే ఫేక్ న్యూస్ అంటూ కూడా కొట్టిపారేసింది, ఫేక్ అంటూ కూడా ఖండించుకుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఉదయాన్నే జర్నలిస్టులతో చిట్చాట్ చేసింది. ఇప్పుడు బీఆర్ఎస్ అగ్రనేతలే టార్గెట్గా ఆమె విమర్శాస్త్రాలు సంధిస్తున్నారు. తాజాగా kavitha చిట్చాట్లో మీడియాతో మాట్లాడుతూ కూడా దేశం బయట సోషల్ మీడియా, మొబైల్ ఫోన్లు పెట్టుకుని తనపైన కొందరు కుట్రలు చేస్తున్నారంటూ కూడా ఆమె ఆరోపిస్తున్నారు. అంటే ఇది పరోక్షంగా ఖచ్చితంగా కేటీఆర్ని ఉద్దేశించే kavitha చేసినటువంటి వ్యాఖ్యలుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ పదే పదే సోషల్ మీడియా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసి దుబాయ్, అమెరికా నుంచి కూడా కొంత సోషల్ మీడియా హ్యాండిల్స్ కావాలనే కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేస్తున్నాయి అంటూ కూడా కేటీఆర్ టీమ్స్ చేస్తున్నాయి అంటూ కూడా గతంలో అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసేటువంటి విమర్శ. దాన్ని కొంత ఇవాళ ఆ వ్యాఖ్యలను బలం చేకూరే విధంగా ఇవాళ కొంత kavitha చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇప్పుడు ఆ తెలివితేటలు ఏదైతే ఆమె పైన చేసినటువంటి కుట్రలను ఆరోపిస్తూనే ఆమె ఈ తెలివితేటలు ప్రతిపక్షాలపై చూపించండి, నాపై కాదంటూ కూడా ఆమె ఇవాళ కేటీఆర్కి హితవు పలుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే నాకు నీతులు చెప్తున్నటువంటి వాళ్ళంతా నీళ్ళ వివాదంపై మాట్లాడితే బాగుంటుందనేది ఆమె ధ్వజమెత్తినటువంటి పరిస్థితి. అంటే ట్విట్టర్లో ట్వీట్లు చేస్తే సరిపోదని క్షేత్రస్థాయిలో వెళ్ళి ఉద్యమాలు చేయాలనే అవసరం ఉందనేది కూడా ఇప్పుడు కేటీఆర్ను ఉద్దేశించి ఆమె స్ట్రైట్గా కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పటికే ట్విట్టర్ టిల్లుగా కూడా తెలంగాణ రాజకీయాల్లో కేటీఆర్కి ఒక పేరు ఉంది. ఇప్పుడు ఆమె కూడా అదే విషయాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఆడబిడ్డ మీద పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడిస్తే ఏమీ రాదని, తాను అసలే మంచిదాన్ని కాదనేది ఆమె చెప్పుకొచ్చారు. మరోవైపు నేను నోరు విప్పితే తట్టుకోలేరని ఆమె ఏకంగా వార్నింగ్ ఇస్తున్నారు కేటీఆర్కి. సో ఇప్పుడు కేసీఆర్ని నడిపేంత పెద్దోళ్ళ మీరంతా అంటూ కూడా kavitha ఒక రకంగా ఇప్పుడు ఫైర్ అవుతూ ఉన్నారు. ఇక పార్టీ సోషల్ మీడియా తనను టార్గెట్ చేసిందని, తప్పుడు వార్తలు రాస్తే కూడా పార్టీ ఎందుకు ఖండించడం లేదనేది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ప్రశ్న సంధిస్తున్నారు kavitha. మరి తన డిమాండ్ ఒకటేనని, లేక ఎవరు లీక్ చేశారో ఖచ్చితంగా చెప్పి తీరాలని అంటున్నారు kavitha. మరి కేసీఆర్కు నోటీసులు ఇస్తే ఎందుకు నిరసన చేయడం లేదని, అదే మరో నేతకు నోటీస్ ఇస్తే ఎందుకు హంగామా చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే kavitha చేసినటువంటి వ్యాఖ్యల్ని కనుక మనం ఇన్డెప్త్గా అనాలిసిస్ చేస్తే గతంలో కేటీఆర్కు ఈ కార్ రేస్ స్కామ్లో నోటీసులు ఇచ్చినప్పుడు పెద్ద ఎత్తున హంగామా సృష్టించి పెద్ద ఎత్తున నిరసనలు తెలిపినటువంటి BRS party cadre, BRS party leadership ఇవాళ కాళేశ్వరం అంశంలో హరీష్ రావుకు కేటీఆర్కి నోటీసులు ఇస్తే ఎందుకు దీని మీద బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున దాన్ని ఫోకస్ చేయట్లేదు, మరోవైపు కేసీఆర్ని ఒంటరి చేస్తున్నట్టుగా ఇప్పుడు ఏమీ చేయట్లేదు అనేది ఆమె చెప్పాల్సినటువంటి విషయం.
సో ఇప్పుడు ఆమె తీవ్రమైనటువంటి ఆగ్రహం బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం వ్యక్తం చేస్తోంది. మరోవైపు ఆమె గతం నుంచి కూడా, అంటే మొదట్లో ఏదైతే ఆమె మీద కుట్రలు చేసే స్టాండ్ ఉందో అదే స్టాండ్ ఇవాటికి కూడా కంటిన్యూ అవుతుంది. మరోవైపు నేను చిల్లర రాజకీయాలు చేయననే అనేదాన్ని కూడా ఆమె చెప్తూనే హుందాగా ఉండే వ్యక్తిని అనేది కూడా ఆమె చెప్పదలుచుకున్నారు. సో ఇప్పుడు ఆమె ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీతో తాడో పేడో తేల్చుకోవాలని డిసైడ్ అయిపోయారు. బీఆర్ఎస్ పార్టీని ఎలాగైనా బీజేపీలో విలీనం చేసే కుట్ర జరుగుతుందంటూ కూడా ఇవాళ తాజాగా మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళ కేసులు కానీ ఇంకోటి కానీ మరొకటి కానీ తప్పించుకునేందుకు ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం అయిపోతుందనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. కానీ బీజేపీలోకి బీఆర్ఎస్ విలీన ప్రక్రియ లేకుండా ఇటువంటి చర్చలు ఇదంతా కూడా ఇంటర్నల్గా బీఆర్ఎస్ పార్టీలో టాక్స్ నడిచాయి కాబట్టి వాళ్ళ kavitha బయట పెడుతుంది. ఆమె గతంలో నేను జైల్లో ఉన్నప్పుడే ఈ వ్యాఖ్యలు చేశానని చెప్పుకొచ్చినప్పటికీ స్పష్టంగా బీఆర్ఎస్ లేకి కొంత అంటే బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం చేసే ప్రక్రియ గురించి చర్చలు బీఆర్ఎస్ పార్టీలో నడిచినట్లుగా స్పష్టంగా మనకు ఈ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. అంటే ఇప్పుడు గతంలో kavitha వాళ్ళ తండ్రి కేసీఆర్కు లేఖ రాసిన సందర్భంగా కూడా బీజేపీని ఎందుకు టార్గెట్ చేయట్లేదు, నేనే ప్రధానంగా మొదటి విక్టిమ్ని అంటూ కూడా kavitha చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఆ లేఖలో సారాంశంగా మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు కూడా ఆమె పదే పదే బీజేపీలోకి బీఆర్ఎస్ విలీన ప్రక్రియను అడ్డుకుంటుంది. అంటే ఇది ఒక కుట్రపూరితంగా జరుగుతోంది అనేది kavitha చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. అంటే ఇప్పుడు ఆమె kavitha లేఖ రాయటాన్ని ఖచ్చితంగా లేఖ ఎవరు లీక్ చేశారో కూడా స్పష్టంగా చెప్పాలనేది ఆమె ప్రధాన డిమాండ్గా కనిపిస్తుంది. అంటే లీక్ ఎట్లా అయ్యింది, నేను మా నాన్నకు లేఖ రాస్తే అది ఎట్లా లీక్ అయింది, పోనీ మా నాన్నకు లేఖ రాస్తే తప్పేంటి అనేది ఇప్పుడు kavitha సంధిస్తున్నటువంటి ప్రశ్న. నేను మా నాన్నకు లేఖ రాస్తే నీకు నొప్పేంటి రాబోయ్ అని ఆమె డైరెక్ట్గా అంటుంది. అంటే ఖచ్చితంగా ఎవరు లీక్ చేశారు అనేది ఇండైరెక్ట్గా చెప్పదలుచుకుంది kavitha. ఇప్పుడు ఖచ్చితంగా కేటీఆర్ని టార్గెట్ చేసే kavitha ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పైన ఖచ్చితంగా పార్టీ mlc kavitha సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రశ్నలన్నీ కేటీఆర్కే సంధిస్తున్నారు. ఇంటి ఆడబిడ్డ ఎటు పడితే అటు మాట్లాడితే సరికాదని కేటీఆర్కి ఆమె హితవు పలుకుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆడబిడ్డ అనే సెంటిమెంట్ కూడా తెర మీద తీసుకొచ్చారు. తాజాగా ఆమె చిట్చాట్లో మాట్లాడుతూ తనకు నీతులు చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ ప్రయోజనాలపై దృష్టి పెట్టాలనే అంశాన్ని ఆమె తెర మీదకి తీసుకొచ్చారు. అంటే kcr నీడలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు తనపై ప్రతాపం చూపిస్తున్నారని కూడా ఆమె మండిపడ్డారు. అంటే రీసెంట్గా ఎవరైతే కేసీఆర్కి సంబంధించినటువంటి దూతలు ఆమె దగ్గరికి రాయబారానికి వెళ్ళారో వాళ్ళని ఉద్దేశించి కూడా ఇప్పుడు ఆమె టార్గెట్ చేయదలుచుకున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఈమెకు సర్ది చెప్పి ఈమెకు నీతులు చెప్పడం కాదు, ముందు మీరు చదువుకోండి, మీరు చక్కగా ఉండండి అని ఆమె బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని ఆ బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వానికి చెప్తోంది. దమ్ముంటే కేసీఆర్కి నోటీసులు ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అయినా బీజేపీపై మీ ప్రతాపం చూపించాలంటూ ఈ సందర్భంగా ఆమె పార్టీ నేతలకు ఆమె సవాల్ విసిరారు. తాను అసలే మంచిదాన్ని కాదని, తాను నోరు విప్పితే తట్టుకోలేరంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఉద్యమాలు చేయకుండా ట్విట్టర్లో కేవలం మెసేజ్లు పెడితే సరిపోతాయా అనే అంశాన్ని ఇవాళ కేటీఆర్ని సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే తనను రేవంత్ రెడ్డి కోవర్ట్ అంటాం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆమె ప్రశ్న. పెయిడ్ ఆర్టిస్టులతో తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ నేతలపైన kavitha తీవ్ర స్థాయిలో అసహనం, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే బీజేపీకి బీఆర్ఎస్ను అప్పగించే ప్రయత్నం జరుగుతోందనేది ఆమె అభిప్రాయంగా స్పష్టంగా కనిపిస్తుంది. తనను కాంగ్రెస్ కోవర్ట్ అంటున్నారని, మరి బీజేపీలోకి అంటే బీఆర్ఎస్లో బీజేపీ కోవట్లు ఉన్నారనుకోవాలా అన్న సందేహం కూడా ఆమె వ్యక్తం చేస్తున్నారు. అంటే తాను జైల్లో ఉన్నప్పుడే బీజేపీలో బీఆర్ఎస్ని కలపొద్దని కేసీఆర్ను కోరానని ఆమె ఆ సందర్భంగా గుర్తు చేస్తారు. అంటే ఆ రోజే ఆమె ఆ విషయం కేసీఆర్కి చెప్పింది అంటే ఖచ్చితంగా ఆమె సెన్స్ చేసింది, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం జరిగే ప్రక్రియకు ఏదో కొంత సెన్స్ చేసినట్టు కనిపిస్తుంది. మరి తొందరపాటు నిర్ణయం వద్దని జైల్లో ఉన్నప్పుడే కేసీఆర్కు సూచించానని, 6 నెలలు కాదు సంవత్సరాలైనా కూడా జైల్లో ఉంటానని కేసీఆర్కు తాను స్పష్టం చేసినట్టుగా kavitha ఈ సందర్భంగా ఆమె చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే kavitha ఎంత ధైర్యంగా కొంత ఆ జైలు జీవితం గడిపారనేది ఈ మాటలు బట్టి అర్థమవుతుంది. సో ఇప్పుడు బీజేపీ నేతలకు చెందినటువంటి హాస్పిటల్స్ ప్రారంభోత్సవాలకు వెళ్ళింది ఎవరో అందరికీ తెలుసు అంటూ కూడా పార్టీలోని అగ్రనాయకులకు ఆమె పరోక్షంగా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు తన లేఖ లీక్ చేసింది ఎవరో తేల్చమంటే తనపై పడి ఏడుస్తున్నారు ఏంటంటూ కూడా ఆమె మండిపడుతూ ఉన్నారు. అంటే పదవులు కోరినట్లు తనపై పత్రికల్లో తప్పుడు వార్తలు రాయించొద్దు అనేది ఆమె డైరెక్ట్గా చెప్తున్నారు. మరి కేసీఆర్ లెక్క తాను చాలా తిక్కదాన్నని ఆమె మరొక్కసారి పునరుద్ఘాటిస్తున్నారు. మరి వెన్నుపోటు రాజకీయాలు తనకు రావని సూటిగా మాట్లాడదాన్ని మాత్రమే అని కుండబద్దలు కొట్టారు kavitha. మరి సామాజిక తెలంగాణ సాధన కోసం తాను పోరాడుతున్నానని, మరి మా వాళ్ళు కొందరు సోషల్ మీడియాలో మహాభారతం క్యారెక్టర్లు వేస్తున్నారంటూ కూడా వ్యంగ్యంగా ఆమె మాట్లాడుకొచ్చారు. వారు స్థాయికి మించి ఊహించుకుంటున్నారంటూ కూడా ఎద్దేవా చేశారు. మరి స్థాయికి మించి ఊహించుకుంటున్నారంటే ఖచ్చితంగా ktr ఉద్దేశించి పరోక్షంగా ఆమె చేసినటువంటి వ్యాఖ్యగానే మనం చూడాలి. సో ఇప్పుడు అయిందని కొందరు సక్సెస్ అంటే ఆ సభ ఎల్కతుర్తి సభ సక్సెస్ అయిందని తమ వల్లే అని కొందరు ఊహించుకుంటున్నారు. కేసీఆర్ను మోసేంత పెద్దవాళ్ళు అయిపోయామంత అని వారంతా కూడా భావిస్తున్నారనే ఆగ్రహాన్ని కూడా ఆమె వ్యక్తం చేశారు. సో ఇప్పుడు kcr ktr మధ్య ఏం జరుగుతుంది, మరోవైపు ktr ఊహల్లో విహరిస్తున్నాడు, ktr తనకు తాను ఎక్కువగా ఊహించుకుంటున్నాడు అనే అంశాన్ని kavitha ఇవాళ బట్టబయలు చేసినటువంటి పరిస్థితి. అంటే జైలుకి వెళ్ళేటప్పుడు పార్టీకి పదవికి రాజీనామా చేస్తానంటే kcr వద్దని కూడా ఇవాళ ఆమె గుర్తు చేసుకుంటూ వచ్చారు. మరి ఇవాళ ఎందుకు ఆమె మీద కుట్ర చేసి బయటికి పంపే ప్రయత్నం జరుగుతుంది? ఆ రోజు రిజైన్ చేస్తా అంటే వద్దని చెప్పి వారించినటువంటి kcr వద్దంటే తాను ఆ పదవిలో కొనసాగుతున్నారు. సొంత పార్టీలో ఎమ్మెల్యేలే నిజామాబాద్ ఎంపీగా తనను ఓడించారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అంటే ఆ రోజు నుంచే కుట్రలు మొదలయ్యే అంశాన్ని కూడా kavitha చెప్పదలుచుకున్నారు. అంటే సీఎంగా ఉండగా చంద్రబాబు తెలంగాణ ప్రాజెక్టులను అడ్డుకున్నారనేది ఆమె చేస్తున్నటువంటి వ్యాఖ్య. అంటే ఏపీ సీఎం చంద్రబాబు ఏం చెప్పినా కేంద్రం అడ్డుకోవడం లేదని ఒకంత అసహనాన్ని కూడా ఆమె వ్యక్తం చేస్తూనే ఇప్పటికీ గోదావరి నదీ జలాల పంపకం సరిగ్గా జరగలేదని, తెలంగాణకు అన్యాయం జరుగుతుందని, ఏపీ చేపట్టినటువంటి బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు తీరని నష్టం వాటిల్తోందనేది కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు కాళేశ్వరం ఏర్పాటు చేసినటువంటి కమిషన్ నోటీసులు ఇస్తే పార్టీ ఎందుకు సీరియస్గా తీసుకోదు, పార్టీ ఎందుకు కార్యాచరణ ప్లాన్ చేయట్లేదు, పార్టీ ఎందుకు కేసీఆర్కి అండగా ఉండట్లేదు, కేసీఆర్ని ఎందుకు ఒంటరిగా చేస్తున్నారు అనేది kavitha ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు బనకచర్ల డ్యామ్ గురించి కూడా తాజాగా బీఆర్ఎస్ పార్టీ విషం చిమ్ముతున్నటువంటి నేపథ్యంలో దాన్ని తాజాగా మహానాడు వేదికగా చంద్రబాబు కూడా ఖండించారు. కానీ ఇవాళ kavitha మరొకసారి గోదావరి జలాల అంశాన్ని, బనకచర్లను కూడా మరొకసారి తెర మీద తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశంగా మారుస్తున్నారు. మరొకసారి ఇప్పుడు kavitha వ్యాఖ్యల ద్వారా రెండు రాష్ట్రాల మధ్య జల వివాదం జరిగే అవకాశాలు, జల వివాదం రేగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం మీద kavitha కలకలం రేగుతోంది. బీఆర్ఎస్ పార్టీలో kavitha పెద్ద ఎత్తున ఇవాళ లేఖాస్త్రం స్పందించడం, మరోవైపు కేటీఆర్కి డైరెక్ట్గా టార్గెట్ చేసి ఇవాళ మాట్లాడడం, మరింత ఓపెన్ చేయడం, జరుగుతున్నటువంటి మ్యాటర్స్ అన్ని కూడా బహిర్గతం చేయడం, కుండబద్దలు కొట్టడం పెద్ద ఎత్తున ఇవాళ వివాదాస్పదంగా మారుతుంది. మరోవైపు ఆమె కాంగ్రెస్లోకి వెళ్తున్నారనే వార్తలను కూడా ఆమె ఖండిస్తున్నారు. మరోవైపు ఈ kavitha వ్యాఖ్యల్ని అధిష్టానం సీరియస్గా తీసుకున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఆమె ఖచ్చితంగా షోకాజ్ నోటీసులకు దారితీసే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా చర్చ జరుగుతుంది. మరి భవిష్యత్తులో kavitha అడుగులు ఏం చేయబోతున్నారు, ఎందుకంటే ఆమె పార్టీ పెట్టబోతున్న చర్చ జరుగుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో kavitha ఏం చేయబోతున్నారు? బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే సమస్యలపైన సతమతమవుతున్నటువంటి నేపథ్యంలో ఓవైపు అధికారం లేదు, మరోవైపు అధికారం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు, మరోవైపు కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను ఏ విధంగా క్యాష్ చేసుకోవాలనుకున్నటువంటి సందర్భంగా ఇప్పుడు kavitha ఒక పెద్ద సవాలుగా మారుతుంది బీఆర్ఎస్ పార్టీకి. సో ఇట్లాంటి సందర్భాల్లో kavithaను ఏం చేయాలి అనేది పెద్ద ఎత్తున మీమాంస కొనసాగుతోంది. మరోవైపు క్యాడర్లో ఒక రకమైనటువంటి టెన్షన్ నెలకొన్నటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆమె ఇప్పుడు వరుసగా గతంలో కేసీఆర్ను కొంత పాజిటివ్స్ నెగిటివ్స్ లేఖ రూపంలో బయటపెట్టి లేఖాస్త్రం సంధించినటువంటి kavitha ఇప్పుడు తాజాగా పరోక్షంగా అన్న కేటీఆర్ని టార్గెట్ చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఆమె తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతుంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశం కూడా మారుతుంది. సో తాజాగా kavitha వ్యాఖ్యలను బట్టి చూస్తే ఖచ్చితంగా ఆమెకు show cause notice BRS party ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే చర్చ కూడా వినిపిస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో kavitha ఖచ్చితంగా షోకాజ్ నోటీసులు ఇవ్వాలా, ఇచ్చే అవకాశం ఉందా, మరి kavitha ఎందుకు స్పీడ్ పెంచుతున్నారు, ఇవన్నిటి మీద మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మొత్తం ఇన్డెప్త్గా చూసే ముందు అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు kavitha బీఆర్ఎస్ పార్టీలో కొత్త పార్టీ పెడతారనే ఊహాగానాల నేపథ్యంలో ఒక రకంగా చెప్పాలంటే mlc kavitha జోరు పెంచుతూ ఉన్నారు. గత 2 రోజులుగా ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారనే ఒక ప్రధానమైనటువంటి చర్చ జరుగుతోంది. మరోవైపు తాజాగా ఇవాళ కూడా ప్రముఖ దినపత్రికలో ఆమె 6 ఎమ్మెల్యేలు తెస్తే మంత్రి పదవి ఇస్తారా అంటూ కూడా ఒక ప్రపోజల్ కాంగ్రెస్ పార్టీ ముందు పెట్టినట్టుగా కూడా ఒక బ్యానర్ ఐటమ్ ప్రచురితమైనటువంటి నేపథ్యంలో దాన్ని kavitha ఆల్రెడీ ఉదయాన్నే ఫేక్ న్యూస్ అంటూ కూడా కొట్టిపారేసింది, ఫేక్ అంటూ కూడా ఖండించుకుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఉదయాన్నే జర్నలిస్టులతో చిట్చాట్ చేసింది. ఇప్పుడు బీఆర్ఎస్ అగ్రనేతల టార్గెట్గా ఆమె విమర్శాస్త్రాలు సంధిస్తున్నారు. తాజాగా kavitha చిట్చాట్లో మీడియాతో మాట్లాడుతూ కూడా దేశం బయట సోషల్ మీడియా, మొబైల్ ఫోన్లు పెట్టుకుని తనపైన కొందరు కుట్రలు చేస్తున్నారంటూ కూడా ఆమె ఆరోపిస్తున్నారు. అంటే ఇది పరోక్షంగా ఖచ్చితంగా కేటీఆర్ని ఉద్దేశించే kavitha చేసినటువంటి వ్యాఖ్యలుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ పదే పదే సోషల్ మీడియా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసి దుబాయ్, అమెరికా నుంచి కూడా కొంత సోషల్ మీడియా హ్యాండిల్స్ కావాలనే కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేస్తున్నాయి అంటూ కూడా కేటీఆర్ టీమ్స్ చేస్తున్నాయి అంటూ కూడా గతంలో అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసేటువంటి విమర్శ. దాన్ని కొంత ఇవాళ ఆ వ్యాఖ్యలను బలం చేకూరే విధంగా ఇవాళ కొంత kavitha చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇప్పుడు ఆ తెలివితేటలు ఏదైతే ఆమె పైన చేస్తున్నటువంటి కుట్రలను ఆరోపిస్తూనే ఆమె ఈ తెలివితేటలు ప్రతిపక్షాలపై చూపించండి, నాపై కాదంటూ కూడా ఆమె ఇవాళ కేటీఆర్కి హితవు పలుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే నాకు నీతులు చెప్తున్నటువంటి వాళ్ళంతా నీళ్ళ వివాదంపై మాట్లాడితే బాగుంటుందనేది ఆమె ధ్వజమెత్తినటువంటి పరిస్థితి. అంటే ట్విట్టర్లో ట్వీట్లు చేస్తే సరిపోదని, క్షేత్రస్థాయిలో వెళ్ళి ఉద్యమాలు చేయాలనే అవసరం ఉందనేది కూడా ఇప్పుడు కేటీఆర్ను ఉద్దేశించి ఆమె స్ట్రైట్గా కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పటికే ట్విట్టర్ టిల్లుగా కూడా తెలంగాణ రాజకీయాల్లో కేటీఆర్కి ఒక పేరు ఉంది. ఇప్పుడు ఆమె కూడా అదే విషయాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఆడబిడ్డ మీద పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడిస్తే ఏమీ రాదని, తాను అసలే మంచిదాన్ని కాదనేది ఆమె చెప్పుకొచ్చారు. మరోవైపు నేను నోరు విప్పితే తట్టుకోలేరని ఆమె ఏకంగా వార్నింగ్ ఇస్తున్నారు కేటీఆర్కి. సో ఇప్పుడు కేసీఆర్ని నడిపేంత పెద్దోళ్ళ మీరంతా అంటూ కూడా kavitha ఒక రకంగా ఇప్పుడు ఫైర్ అవుతూ ఉన్నారు. ఇక పార్టీ సోషల్ మీడియా తనను టార్గెట్ చేసిందని, తప్పుడు వార్తలు రాస్తే కూడా పార్టీ ఎందుకు ఖండించడం లేదనేది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ప్రశ్న సంధిస్తున్నారు kavitha. మరి తన డిమాండ్ ఒకటేనని, లేక ఎవరు లీక్ చేశారో ఖచ్చితంగా చెప్పి తీరాలని అంటున్నారు kavitha. మరి కేసీఆర్కు నోటీసులు ఇస్తే ఎందుకు నిరసన చేయడం లేదని, అదే మరో నేతకు నోటీస్ ఇస్తే ఎందుకు హంగామా చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే kavitha చేసినటువంటి వ్యాఖ్యల్ని కనుక మనం ఇన్డెప్త్గా అనాలిసిస్ చేస్తే, గతంలో కేటీఆర్కు ఈ కార్ రేస్ స్కామ్లో నోటీసులు ఇచ్చినప్పుడు పెద్ద ఎత్తున హంగామా సృష్టించి పెద్ద ఎత్తున నిరసనలు తెలిపినటువంటి BRS party cadre, BRS party leadership ఇవాళ కాళేశ్వరం అంశంలో హరీష్ రావుకు కేటీఆర్కి నోటీసులు ఇస్తే ఎందుకు దీని మీద బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున దాన్ని ఫోకస్ చేయట్లేదు, మరోవైపు కేసీఆర్ని ఒంటరి చేస్తున్నట్టుగా ఇప్పుడు ఏమీ చేయట్లేదు అనేది ఆమె చెప్పాల్సినటువంటి విషయం. సో ఇప్పుడు ఆమె తీవ్రమైనటువంటి ఆగ్రహం బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం వ్యక్తం చేస్తోంది. మరోవైపు ఆమె గతం నుంచి కూడా, అంటే మొదట్లో ఏదైతే ఆమె మీద కుట్రలు చేసే స్టాండ్ ఉందో అదే స్టాండ్ ఇవాటికి కూడా కంటిన్యూ అవుతుంది. మరోవైపు నేను చిల్లర రాజకీయాలు చేయననే అనేదాన్ని కూడా ఆమె చెప్తూనే హుందాగా ఉండే వ్యక్తిని అనేది కూడా ఆమె చెప్పదలుచుకున్నారు. సో ఇప్పుడు ఆమె ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీతో తాడో పేడో తేల్చుకోవాలని డిసైడ్ అయిపోయారు. బీఆర్ఎస్ పార్టీని ఎలాగైనా బీజేపీలో విలీనం చేసే కుట్ర జరుగుతుందంటూ కూడా ఇవాళ తాజాగా మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళ కేసులు కానీ ఇంకోటి కానీ మరొకటి కానీ తప్పించుకునేందుకు ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం అయిపోతుందనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. కానీ బీజేపీలోకి బీఆర్ఎస్ విలీన ప్రక్రియ లేకుండా ఇటువంటి చర్చలు ఇదంతా కూడా ఇంటర్నల్గా బీఆర్ఎస్ పార్టీలో టాక్స్ నడిచాయి కాబట్టి వాళ్ళ kavitha బయట పెడుతుంది. ఆమె గతంలో నేను జైల్లో ఉన్నప్పుడే ఈ వ్యాఖ్యలు చేశానని చెప్పుకొచ్చినప్పటికీ స్పష్టంగా బీఆర్ఎస్ లేకి కొంత, అంటే బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం చేసే ప్రక్రియ గురించి చర్చలు బీఆర్ఎస్ పార్టీలో నడిచినట్లుగా స్పష్టంగా మనకు ఈ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. అంటే ఇప్పుడు గతంలో kavitha వాళ్ళ తండ్రి కేసీఆర్కు లేఖ రాసిన సందర్భంగా కూడా బీజేపీని ఎందుకు టార్గెట్ చేయట్లేదు, నేనే ప్రధానంగా మొదటి విక్టిమ్ని అంటూ కూడా kavitha చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఆ లేఖలో సారాంశంగా మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు కూడా ఆమె పదే పదే బీజేపీలోకి బీఆర్ఎస్ విలీన ప్రక్రియను అడ్డుకుంటుంది, అంటే ఇది ఒక కుట్రపూరితంగా జరుగుతోంది అనేది kavitha చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. అంటే ఇప్పుడు ఆమె kavitha లేఖ రాయటాన్ని ఖచ్చితంగా లేఖ ఎవరు లీక్ చేశారో కూడా స్పష్టంగా చెప్పాలనేది ఆమె ప్రధాన డిమాండ్గా కనిపిస్తుంది. అంటే లీక్ ఎట్లా అయ్యింది, నేను మా నాన్నకు లేఖ రాస్తే అది ఎట్లా లీక్ అయింది, పోనీ మా నాన్నకు లేఖ రాస్తే తప్పేంటి అనేది ఇప్పుడు kavitha సంధిస్తున్నటువంటి ప్రశ్న.
నేను మా నాన్నకు లేఖ రాస్తే నీకు నొప్పి ఏంటిరా భయ్ అని ఆమె డైరెక్ట్గా అంటుంది. అంటే ఖచ్చితంగా ఎవరు లీక్ చేశారు అనేది ఇండైరెక్ట్గా చెప్పదలుచుకుంది kavitha. ఇప్పుడు ఖచ్చితంగా కేటీఆర్ని టార్గెట్ చేసే kavitha ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పైన ఖచ్చితంగా పార్టీ mlc kavitha సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రశ్నలన్నీ కేటీఆర్కే సంధిస్తున్నారు. ఇంటి ఆడబిడ్డ ఎటు పడితే అటు మాట్లాడితే సరికాదని కేటీఆర్కి ఆమె హితవు పలుకుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆడబిడ్డ అనే సెంటిమెంట్ కూడా తెర మీద తీసుకొచ్చారు. తాజాగా ఆమె చిట్చాట్లో మాట్లాడుతూ తనకు నీతులు చెప్తున్నటువంటి